ఐపోలవరం మండలంలో సంచలనం కలిగించిన పది సంవత్సరాల మైనర్ బాలికపై జరిగిన అత్యాచారం కేసులో నిందితుడు రాయపురెడ్డి సత్య వెంకటకృష్ణ బాబీని అరెస్టు చేసినట్లు అమలాపురం డిఎస్పీ టిఎస్ ఆర్కే ప్రసాద్ ఐపోలవరం మండలం పాత పోలీస్ స్టేషన్లో ముమ్మిడివరం సిఐ మోహన్ కుమార్ ఎస్ఐ రవీంద్రబాబు బృందంతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో మీడియా ఎదుట నిందితుడిని హాజరుపరిచి కేసుకి సంబంధించిన వివరాలను వెల్లడించారు నిందితుడిపై ఫోక్సో చట్టం రెండు వేల పన్నెండు రేప్ కేసు నిమిత్తం రెండు సెక్షన్లపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు బాలికను బంధువులను విచారించి బాలికను ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు చేయించినట్లు వెల్లడించారు నిందితుడు ఐ పోలవరం జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యా కమిటీ కోఆప్షన్ మెంబర్ అని అతనిపై ఐ పోలవరం రెండు వేల ఒకటి రెండు వేల ఐదు మోటార్ సైకిల్ దొంగతనం కేసు రెండు వేల ఐదు రాజనగరంలో దొంగ నోట్ల మార్పిడి కేసులు ఉన్నాయని వెల్లడించారు ఇతనిపై తక్షణం రౌడీ షీట్ ఓపెన్ చేయటం జరుగుతుందని తెలియజేశారు తెలుసు నిన్న మొన్న సాయంకాలం మనకి ఐపోలో పోలీస్ స్టేషన్లో ఒక మైనర్ బాలికపై పది సంవత్సరాల మైనర్ బాలికపై ఒక అత్యాచారం కేసు రిపోర్టు అయింది దాని నిమిత్తం ఐపోలవరం పోలీస్ స్టేషన్లో ఒక పోక్సో యాక్ట్ అండ్ రేపు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ దర్యాప్తులో భాగంగా నిన్న అయిపోల్లవం పోలీస్ స్టేషన్ నేరస్థానం అయిన అయినటువంటి బాణాపురం గ్రామానికి దర్యాప్తుగా వెళ్ళడం జరిగింది అక్కడ ఉన్న సాక్షుల్ని విచారించడం జరిగింది ఆ విక్టిం గర్ల్ని హాస్పిటల్ పంపించడం జరిగింది విక్టిం గర్ల్ని ఎగ్జామిన్ చేయడం జరిగింది అలాగే విక్టిమ్ గర్ల్ యొక్క మదర్ని వారి బంధువుల్ని ఎవరైతే నేరానికి తెలిసినవారు ఉన్నారో వారందరినీ కూడా సాక్షులుగా విచారించడం జరిగింది ఆ నేరస్థల పరిశీలన చేయడం జరిగింది ఎక్కడెక్కడ ఏ గదుల్లో ఏ ఇళ్లలో నేరం జరిగిందన్నది కూడా ఆ విక్టిమ్ గాలి చేత ఆమె పర్సనల్గా చూపించిన తర్వాత వాటిని కూడా వాటిని మేము నేరస్థలాన్ని పరిశీలించడం జరిగింది ఈ కేసులో నేరం పూర్తిగా సెప్టెంబర్ నెలలో జరిగింది సెప్టెంబరు సుమారు ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ముప్పై వరకు ఒక ఆరుసార్లు మొత్తం ఓవరాల్గా అదే గ్రామంలో ఈ అత్యాచార యత్నం జరిగింది సో దాని మీద కేసులో ముద్దయి పేరు రాయపురెడ్డి సత్య వెంకటకృష్ణ ఎలియాస్ బాబీ ఈయన బాణాపురం గ్రామస్తుడు వయసు నలభై ఐదు సంవత్సరాల్లో వివాహమైంది కుమారుడు సాఫ్ట్వేర్ ఇంజనీరు ఆర్థికంగా బలం మనం ఉన్న వ్యక్తే వయసు కూడా నలభై ఐదు సంవత్సరాలు మసి పాపకి ఆ అమ్మాయికి తండ్రి వయసు కనీసం గందగడ్డే పెద్ద వయసే ఉంటుంది కానీ అటువంటి వయసులో ఉండి కూడా కుమార్ ఈయన జిల్లా పరిషత్ హై స్కూల్ అయిపోలవరంలో ఒక విద్యా కమిటీ కోఆపర్షన్ మెంబర్గా ఎలక్ట్ అయి ఉన్నారు విద్యా కమిటీ కోఆపేషన్ మెంబర్గా పనిచేస్తూ ఈయన ఒరిజినల్గా నేషనల్ లెవెల్లో వాలీబాల్ మన అయిన వలన వాలీబాల్ లాంటి స్పోర్ట్స్మెన్ అయ్యటం వలన లోకల్గా ఉన్న స్కూళ్ళలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన నిమిత్తం ఈ స్కూళ్ళలో ఈ పిల్లలకి ట్రా కోచింగ్ ఇవ్వటం జరుగుతూ ఉండేది కొంతకాలంగా ఇక్కడ జరుగుతోంది అలాగే విద్యా కమిటీ కోఆపేషన్ మెంబర్ కాబట్టి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆయన ఉంటాడు ఆయన్ని విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు మాస్టర్ అని పిలుస్తారు ఈయన ఒరిజినల్గా మాస్టర్ కాపోయినప్పటికీ విద్యార్థి విద్యార్థులందరూ ఆయన మాస్టర్ అంటారు అలాగే ఆ గ్రామ ఆ పా ఆ పాఠశాలకు సంబంధించినంతవరకు వరకు ఆయన కోఆప్షన్ మెంబర్గా ఉన్నారు విద్యా కమిటీలో ఉన్నారు కాబట్టి ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్సు అక్కడ విద్యార్థుల మీద ఉంటుంది ఆయన అవుట్ అని అనడానికి వీల్లేదు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఆ స్కూల్ విద్యార్థుల మీద ఉంటుంది కాబట్టి ఆయన మీద ప్రత్యేకమైన బాధ్యత చట్ట ప్రకారం ఉంది ఈ క్రమంలో ఆయన ఆ విక్టిమ్ గర్ల్ని చాక్లెట్స్ ఇచ్చి పది సంవత్సరాల పాప చాక్లెట్స్ ఇచ్చి లోబర్చుకుని మాయమాటలు చెప్పి ఆమెని తన తన ఇంటిలో అలాగే తన సోదరుని ఇంటిలో తీసుకువెళ్ళి ఆ పిల్లని అత్యాచారం చేయటం జరిగింది ఆ పిల్ల యొక్క ఆ అమ్మాయి యొక్క సాక్ష్యం ప్రకారం కనీసం ఆరుసార్లు మనకి ఆమె ఇది చెప్పడం జరిగింది ఆమె ఇంకా ఇతర పిల్లలు కూడా ఉన్నారని అన్నది కానీ ఎవరు మనకి నోటీసులోకి రాలేదు ఎవరు ముందుకు రాలేదు వచ్చినట్లయితే వారి మీద ఖచ్చితంగా ఆ ఫిర్యాదులు ఏమైనా ఇచ్చినట్లయితే దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము ఈ కేసులో ఉద్దాయి అయినటువంటి రాయపురెడ్డి వెంకటకృష్ణ అలియాస్ బాబీని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది దర్యాప్తు పూర్తయింది ఈరోజే ముద్దాయిని ముమ్మడివరం ఏజీఎఫ్సెంట్ కోర్టులో రిమాండ్ నిమిత్తం రోజు చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ మచ్ తర్వాత ఈ సదరు ముద్దాయి ఇతనేమి అమాయకుడేమీ కాదు ఇతను ఇదే పోలీస్ స్టేషన్లో ఒక సస్పెండ్ షీట్ ఉండేది ఐపావరం పోలీస్ స్టేషన్లో రెండు వేల ఐదో సంవత్సరంలో రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఈ రెండు సంవత్సరాల్లో ఇంకా అయ్యవరం పోలీసు మీద మోటార్ సైకిల్ దొంగతనం చేసిన దొంగతనం చేసిన కేసులు ఉన్నాయి అలాగే దొంగ నోట్ల మార్పిడి కేసు కూడా ఒకటి ఉంది దొంగ నోట్ల మార్పిడి కేసు కూడా రెండు వేల ఐదో సంవత్సరంలో ఉంది రాజానగరంలో రెండు వేల ఐదో సంవత్సరంలో దొంగ నోట్ల మార్పిడి కేసు కూడా రాజానగరంలో ఉంది సో దానిలాగే దాని బేస్ చేసిన ఈయన సస్పెండ్ షీటు ఇక్కడ గతంలో ఓపెన్ చేయడం జరిగింది ఆ తర్వాత కొంతకాలానికి ఫర్దర్ నేరాలు లా రిపోర్ట్ చేయకపోవడం కారణం చెత్తగానే ఏమన్నా కారణం చెత్త సస్పెండ్ షీట్ క్లోజ్ చేయడం జరిగింది ఇప్పుడు అగైన్ అతని మీద ఒక షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది ఈ రేప్ ఈ పోక్సో కేసుల్లో ఎవరైతే మరి ముద్దాయిలు ఉంటారో ముఖ్యంగా గ్రేప్ కేసుల్లో ఇదేమీ అవుట్ ఆఫ్ లవ్ అఫేర్ వచ్చిన పోక్సో కేసు కాదు ఇది వయసు వేరు ఆ పిల్ల వయసు ఆ పిల్లని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి స్థితిలో ఉండి బాధ్యతాయుతమైనటువంటి బాధలు తానే తీసుకున్నాడు ఆ బాధ్యత తీసుకున్నప్పుడు వాళ్ళని ఆ పిల్లని తన కూతురుగా భావించి ఆమెకు ప్రొటెక్ట్ చేయవలసింది పోయి ఒక అందులోనూ వ్యాయామ వ్యాయామం నేర్పే ఒక స్పోర్ట్స్ నేర్పే పొజిషన్లో అక్కడ ఉన్నవాడు ఆ పిల్లకి తను తాను ప్రొటెక్ట్ చేసుకునే ఫైటింగ్ చేసుకునే ఇది నేర్పవలసింది పోయి దాన్ని దాని ఉంటాం చేనే గట్టు దాన్ని గట్టేది చేను మేసేసిందనే సామెతలాగా ఆమె అయితేనే ఆమె ప్రొటెక్ట్ చేయాల్సిన తన యొక్క విద్యార్థిని ఈయన కబలించాడు సో ఇతను ఎట్టి పరిస్థితులను క్షమారుడు కాదు ఇటువంటి వ్యక్తి మీద ఎట్టి పరిస్థితులను మనం షీట్ ఓపెన్ చేయవలసిందే ఖచ్చితంగా మేము ఎస్ఐ గారికి ఇప్పుడు ఇదే సమక్షంలో వారికి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది వారు వెంటనే మాకు ప్రపోజల్స్ పంపించాలి షీట్ ఓపెన్ చేయడానికి రౌడీ షీట్ ఓపెన్ చేస్తాము తక్షణం రౌడ్ షీట్ ఓపెన్ చేస్తాం ఇమ్మీడియట్గా ఓపెన్ చేయడం జరుగుతుంది దాన్ని ఇప్పుడే తీయటం జరగదు ఎందుకంటే ఇతని యొక్క ప్రవృత్తి పద్ధతిగా లేదు ఇది కొంతకాలం పాటు ఇతని ప్రవర్తన చూస్తే కానీ ఆ షీట్ మనం కంటిన్యూ అతని మీద నిఘాపట్టవలసి ఉంటుంది కాబట్టి షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది మీ ద్వారా మేము అందరికీ తెలియవచ్చేది ఏంటంటే ఇదే కేసులో ఆ విక్టింగ్ గల్ ఎవరైతే ఉందో ఆమె ఒక మాకు ఒక ఉత్సాహమయం కలిగించే మాట చెప్పిందామె అమ్మ నువ్వు ఎలాగ చెప్పావు మీ తల్లి తల్లికి ఎలా చెప్పావు నువ్వు ఇది జరిగిందంటే మా స్కూల్లో అవేర్నెస్ మీటింగ్స్ చెప్తారండి మీ ఆ పోలీసులు వాళ్ళు మహిళా పోలీసులు వచ్చి వారు ఏది బ్యా గుడ్ వచ్చి ఏది బ్యాట్ వచ్చి ఏది ఏంటి అని చెప్పారు దాని మీద నేను మా అమ్మకి చెప్పాను అని చెప్పింది ఆ పిల్ల సో ఇది ఒక మంచి పరిణామం మేము ఇదే అందరికీ మేము చాలా మహిళా పోలీసుల ద్వారా కానీ మా పోలీసుల ద్వారా కానీ మేము అనేక ఉమెన్ ప్రొటెక్షన్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము ఇది పిల్లలకి బాగా వెళ్ళాలి తల్లిదండ్రులకు బాగా వెళ్ళాలి ఈ రోజుల్లో ఇటువంటి ఎవరైనా కనుక పిల్లల పట్ల అఘాయిత్యం చేసి మరి కనుక దుష్ప్రవర్తనతో కనుక ఎవరైనా ప్రా బిహేవ్ చేస్తే వారిని ఎట్టి పరిస్థితులు వదలకూడదు వారిని చట్టానికి పట్టివ్వాలి కఠినమైన శిక్ష పడాలి ఇప్పుడు ఈరోజు ఈయనకి వేసిన శిక్ష ప్రకారం ఈయనకి యావజ్జీవకార శిక్ష ఉన్నది దీంట్లో చట్టంలో ఆ సెక్షన్కి ఈ సెక్షన్ ప్రూవ్ అయితే ఆయన ఖచ్చితంగా యావద్యోగారు యావత్ అంటే పాత యావజ్జీవాలు కాదు ఇప్పుడు నిజంగా యావత్ అంటే యావజ్యోగం యాక్చువల్ సుప్రీంకోర్టు కూడా జడ్జ్మెంట్ ఉంది యావత్వం అంటే యావజ్జీవం ఉండవలసిందే సో అటువంటి కఠినమైన శిక్ష ఉంది కాబట్టి ప్రజలు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు భయపడవద్దు ఇటువంటి వారిని జైలుకు పంపిస్తే తప్ప సమాజంలో ఇలాంటి నేరాలు తగ్గవు కాబట్టి ధైర్యంగా ముందుకు వచ్చి కంప్లైంట్ చేయాల్సిందిగా